Hi guys, Swetha tech mantra ఛానల్కి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. సో నా ఛానల్ మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారా? సో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరికి చిన్న ఏజ్ అయినా పెద్ద ఏజ్ అయినా ఛాతీ నొప్పి అనేది కామన్ ప్రాబ్లం అది. సో మనము హాస్పిటల్కి వెళ్ళే ముందు మనం ఇంట్లో హోమ్ రెమెడీ అనేది పాటిస్తే ఆ పెయిన్ నుంచి కొంచెం మనం రిలీఫ్ అనేది అవుతాం. సో ఎలాంటి మనము చిట్కాని పాటించాలి అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం ఇంట్లో వాడేదే ఆల్రెడీ మీకు పసుపు ఐడియా ఉంది కదా, పసుపుని తీసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళలో పసుపును చిటికెడు పసుపును వేసుకొని మనం బాగా కలిపేసి తీసుకోవడం వల్ల శ్వాసనాళాలలో ఉన్న తేమ అనేది పోతుందండి. అలా పోయిన తర్వాత మనకి 15 to 20 minutes మళ్ళీ ఛాతీ నొప్పి అనేది తగ్గడం స్టార్ట్ అవుతుంది. సో ఇలాంటి చిట్కా మీరు పాటించడం వల్ల మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కంపల్సరీ విజిట్ అవ్వాల్సి వస్తుంది. బట్ అప్పటి వరకు మీకు ఈ హోమ్ రెమెడీ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అంతవరకు అంటిల్ then bye.